హాయ్ అన్న, నమస్తే, ఎలా ఉన్నారు అన్న? నేనైతే ఇప్పుడు ఒక వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి మనకు ఎండాకాలం వచ్చింది కాబట్టి చాలామంది పక్కకేసిన కూలర్లు కూడా ఇప్పుడు అందరు తీసుకొచ్చి రిపేర్ చేసుకుంటారు. కాబట్టి నేను ఒక ప్రయోగం అయితే చేస్తున్నాను. ఇది కూడా చాలా మంచి చేయండి. ఎందుకంటే ఇప్పుడు మనం వర్షాకాలం ఇప్పుడు అయిపోయింది, పక్కకేస్తాం కాబట్టి ఇది తుప్పు రావడం, అలాగే మనం కూలర్ వాడినప్పుడు వెనక వచ్చే వాన అది వాటర్ పడుతుంది కదా, జాలి, ఆ బుట్టలో ఉండే గాలి వల్ల వచ్చే తేమ వల్ల ఈ రాడ్ అనేది ఉంటుంది కదా, ఇవి చూస్తున్నారు కదా, ఇవి ఇగో ఇలా తుప్పు పట్టి ఇగో ఇలా చూస్తున్నారు కదా, ఇవి ఇట్లా దీనికి ఒక్కొక్కటి మొత్తం మన వెనక నుండి మన కూలింగ్ కోసం పెట్టే వాటర్ తేమ గుంజుకుంటుంది ఫ్యాన్ కాబట్టి ఇగో ఇట్లా తుప్పు పట్టే అవకాశం ఉంది. ఇట్లా తుప్పు పట్టి రాడ్ అనేది ఉంటుంది కదా, ఈ రాడ్ కొంచెం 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 కొంచెంగా మొత్తం సన్నగా అవకాశం ఉంది. కాబట్టి ఇగో నేను ఇది ప్లాన్ అయితే చేస్తున్నాను. ఇగో టేప్ ఉంది కదా, ఈ టేప్ తీసుకొచ్చి మొత్తం ఇలా రౌండ్గా మొత్తం కనబడకుండా ఇట్లా చుట్టేస్తున్నా అన్నట్టు. ఇలా చుట్టడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మనకి దీని మీద కవర్ ఉంది కాబట్టి వెనక ఉన్న వాటర్ పోసే అంటే గడ్డి ఉంటుంది కదా, ఆ గడ్డి నుండి ఫ్యాన్ గుంజుకుంటా ఉంటుంది కాబట్టి ఆ కొంచెం వాటర్ లాంటి తేమ ఈ రాడ్ ఉండడం వల్ల ఇవంతా ఈ నట్టు ఇది అన్నది తుప్పు పడిపోయి ఇరిగిపోయే అవకాశం ఉంది. ప్రతి సంవత్సరం మార్చుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ టేప్ వేయడం వల్ల మనం ఎప్పుడైనా సరే ఈ రాడ్ అనేది ఖరాబ్ కాదు, తుప్పు పట్టదు, మనకు ఎక్కువ రోజులు నడిచే అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ మాత్రం ఇటు వైట్ టేప్ ఒకటి తీసుకొచ్చి ఒక 20 రూపాయలు 30 రూపాయలు ఉంటుంది టేపు తెచ్చి ఇలా చుట్టుకోవడం వల్ల మనం ఈ కూలర్ లైఫ్ టైం అయితే పెంచుకోవచ్చు. ఓకేనా అండి? ఇప్పుడు మనకి ఈ సీజన్లో అవసరమైన వీడియో కాబట్టి ఈ వీడియో మీ అందరికి నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.